ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నెక్స్ట్ సీఎం బీసీని, బీసీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ నుంచి అనేది ఇది ఎందుకు వచ్చింది ఇప్పుడు ఆయన నోటి నుంచి? అంటే అధిష్టానం చెప్పించిందా, లేకపోతే ఇప్పుడు అవసరమా, లేకపోతే ఇప్పుడు కులగణన ఇవన్నీ జరుగుతున్నాయి, పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, కేవలం తాత్కాలికంగా చేసిన ప్రకటన లాంటిది చెప్పాలా మనం? ఎట్లా?
అది ఏ విధంగా చెప్పినా చాలా బ్యాలెన్స్గా మాట్లాడే అతను.
అవును.
ఏదో ఒక రోజు అన్నాడు, నెక్స్ట్ ముఖ్యమంత్రి అనేది రాలే. నేను అది 1కి 4 సార్లు చూశాను.
నెక్స్ట్ కాదు.
నెక్స్ట్ ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు. కానీ ఈ టర్ము రేవంత్ రెడ్డి గారు ఉంటారని ఏదో ఒక రోజు నెక్స్ట్ అనేది అనలే.
అవును.
ఏమన్నా పార్టీలో లైన్ డిస్కషన్ నడుస్తుందేమో బీసీ నాయకుల గిట్ట. రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్కు వ్యతిరేకత వచ్చింది, స్కీములు లేదు, రేపు మనం కూడా బీసీ లైన్ ఏదైతుందో బీజేపీలోకి తీసుకోకపోతే మనకు బీసీ ఓటు బ్యాంక్ కూడా పోతుంది. కాంగ్రెస్ ఇంతవరకు చేయలేదు, దీన్ని స్టాండ్ తీసుకోవాలనేది డిస్కషన్ నడుస్తుందేమో. హైకమాండ్లో కూడా ఇతను తరచూ కలుస్తుండు కదా, ఏదైనా డిస్కస్ చేసి ఉంటుంది ఇతనితో. రేపు రాబోయే రోజుల్లో ఏదైతుందో మనం బీసీ అనేది ఈ కులగన అయింది కాకుండా ఈ లోకల్ బాడీ కానీ బీసీ ఏదైతుందో చేస్తే ఎలా ఉంటుంది అనేది ఏదైతుందో ఒక
చేద్దాం, సీఎం చేద్దాం, చర్చ జరిగింది.
చర్చ జరిగినట్టుంది. హైకమాండ్లో ఎవరో నెంబర్ ఆఫ్ లీడర్స్ ఉంటారు కదా, ఎక్కడో ఒక ఆ సిమ్టమ్ ఏదైతుందో కాంగ్రెస్ ఇంతవరకు జరగలేదు కదా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఆంధ్ర ఉన్నప్పుడు కానీ, హైదరాబాద్ స్టేట్ ఉన్నప్పుడు కానీ, విభజన జరిగినప్పుడు కానీ, ఇతర పార్టీలు కానీ మనం పార్టీ కానీ ఎప్పుడు బలైన వర్గాలకు ఇవ్వలే కదా. ఒకే ఒకసారి దళితునికి ఇచ్చారు 60 నుంచి 62 దామోదరం సంజీవయ్య ఉమ్మడి రాష్ట్రానికి.
అవును.
నీలం సంజీవరెడ్డి గారు పోయి దామోదరం సంజీవయ్య గారు 62 ఆయన నాయకత్వంలో ఎలక్షన్ జరిగి మెజార్టీ వచ్చినా కూడా మళ్ళీ సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ఈయన కేంద్రానికి పోయాడు, కేంద్ర మంత్రి అయ్యాడు నెహ్రూ గారి క్యాబినెట్లో. తర్వాత ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా 72లో అయ్యాడు. ఇందిరాగాంధీ 71లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్ ఎప్పుడైతే జరిగాయో 72లో పివి నరసింహారావు గారి నాయకత్వంలో Ismail PCC, Sanjeevaiah and Damodaram Sanjeevaiah and PV Narasimha Rao క్యాబినెట్లో అప్పుడు రెడ్లకు ఏదైతుందో టికెట్లు చాలా హేమాహేమీలకు కట్ చేసిండ్రు. దాంట్లో సెప్టెంబర్ 71 వరకు బ్రహ్మానంద రెడ్డి క్యాబినెట్లో విజయభాస్కర్ రెడ్డి గారు మంత్రి కర్నూలు టికెట్ ఇవ్వాల 72లో. పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు చిత్తూరు నుంచి మంత్రి ఇవ్వాల. నారపరెడ్డి గారు ప్రకాశం జిల్లా నుంచి మంత్రి ఇవ్వాల. జి సంజీవరెడ్డి గారు ఆదిలాబాద్ నుంచి మంత్రి టికెట్ ఇవ్వాల. శీలం సిద్ధారెడ్డి గారు ఖమ్మం మంత్రి ఇవ్వాల. జనరల్ సీట్ తిరుపతిలో కూడా విజయశిఖామని ఒక దళితునికి ఇచ్చారు తిరుపతిలో. అలాగే ఈ హేమ హేమీలను కట్ చేశారు అప్పుడు ఈ వీళ్ళు కాక.
నరసింహనాయుడు, అవ్వ సత్యనారాయణ ఒక బ్రాహ్మణుడు గుంటూరులో, చకిలం శ్రీనివాసరావు ఒక బ్రాహ్మణుడు నల్గొండలో, ఇంకో శ్రీనివాసరావు నాగర్ కర్నూలు, ఇక్కడ నర్సప్ప, సైదయ్య, నిమ్మరాములు అని రెండుసార్లు గెలిచాడు. ఎక్కడ మన నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో 78లో మన జానారెడ్డి గారు కూడా ఓడించాడు. అప్పుడు 72లో ఎమ్మెల్యే అయ్యాడు మొదటిసారి, రెండోసారి. ఇట్లా ఏదైతుందో అసలు సిద్ధయ్య, హేమ ఎమిల్, కాసం నారాయణ, హేమ హేమిల్ ఏదైతుందో బలహీన వర్గాల నాయకత్వానికి ఇద్దరు కాంబినేషన్లో ఇచ్చారు, సక్సెస్ అయ్యారు. ఎప్పుడు రానంత 224, 294 కాన్స్టిట్యున్సీలో గెలిచారు కాంగ్రెస్ పార్టీ. నేను అనుకుంటున్నప్పుడు 287 అనుకుంటా, 41 లోక్సభ, 70 ఏళ్ళ 42 అయినట్టుంది, సబ్జెక్ట్ టు కరెక్షన్. 287 సీట్లు అనుకుంటా, అయితే 294లో 224 హైయెస్ట్ కాంగ్రెస్ సీట్లు గెలిచింది ఆ కాంబినేషన్లో. సెప్టెంబర్ వరకు మంత్రి, మార్చిలో వాళ్ళు గాయపైపోయారు, పీవీ క్యాబినెట్లో లేరు, టికెట్లు దొరకలేదు. అలాగే ఏదైతుందో హైకమాండ్లో కూడా ఏదో చర్చ జరిగినట్టు జరుగుతుంది.
అంటే గోవింద్ ప్రకాష్ గారిని అడుగుతుంది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి అనేది అనౌన్స్ చేశారు. వాళ్ళకి మోసం చేశారు అన్నది నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా, ఆయన కూడా పిసిసి అధ్యక్షుడిగా ఆయన చెప్తుంది, నెక్స్ట్ లేకపోతే ఎప్పుడో బీసీ ముఖ్యమంత్రి. ఇది కూడా అలాగే చూడాలి. నిజంగా సీరియస్ గా ఉన్నారు బీసీల విషయంలో? ఎందుకంటే చాలా వెనకబడి ఉన్న పరిస్థితి బీసీ.
ఒకటి నేను అనుకుంటున్న కాంగ్రెస్కు వెపన్ వ్యతిరేకత ఎలా ఉండి యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వస్తే కాంగ్రెస్ ఏదైతుందో కులగణ అనేది ఒకటి ఉంది. లోకల్ బాడీలో చట్టము సవరణ జరగకున్నా 23% మేము 42% పార్టీ పరంగా టికెట్లు ఇస్తాము ఉంటుంది. రేపు కులగన అయిన తర్వాతనే కదా మండల స్థాయిలో ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు అయితే పార్టీ టికెట్ ఉండదు అనుకోండి, ఎంపీటీసీ కానీ, జెడ్పీ కానీ, తర్వాత మున్సిపల్ కౌన్సిలర్ కానీ, కార్పొరేషన్లో కార్పొరేటర్ కానీ, చైర్మన్ కానీ, జెడ్పీ చైర్మన్, అంటే రిజర్వేషన్ కాక ఎక్స్ట్రా 42 మేము బీసీలకు ఇస్తామని చెప్తున్నారు.
అవును అవును
42 ఇస్తారా ఇవ్వరా, ఓ 5-10% అంటే మోర్ దాన్ 23 అయితే పక్కా ఇస్తారు, చట్టమే ఏది అవకాశమే లేదు. అలాగే బీసీలకు ప్రాతినిధ్యం ఏదైతుందో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఇస్తాము, మేము ఈసారి సామాజిక న్యాయం చేస్తామంటారు. బీసీ డైరెక్ట్ స్టాండ్ తీసుకోకపోవచ్చు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఏదైతుందో అప్పర్ కమ్యూనిటీ, మనం మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు కానీ ఉమ్మడి రాష్ట్రము విభజన జరిగినప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విభజన జరిగినప్పుడు ఇక్కడ వచ్చింది కదా, సో ఎప్పుడు ఇవాళ మేము ఈ ఎన్నికల్లో గెలిపిస్తే సామాజిక న్యాయం చేస్తాము, కులగణ ప్రకారం 90%, 86, 87, 90% నియర్ అబౌట్ 90 వస్తుంది, 10 to 12 upper community వస్తుంది.
అవును
మేము ఈ వర్గాలకు న్యాయం చేస్తామని స్లోగన్ తీసుకుని ఎలక్షన్ పోతారు కావచ్చు. అదే వెపన్ కదా. ఇక మేనిఫెస్టోనే మేనే అది ఉండొచ్చు కదా.
కానీ కేసీఆర్ గారు ఉద్యమ కాలంలో 2006 వరకు అన్నాడు, మొదటి దళిత ముఖ్యమంత్రి నేను, మియా బీబీ పావుసేరు బియ్యం చాలు, నా కొడుకు బిడ్డ అమెరికా అన్నారు. 2006లో ఉప ఎన్నికల దగ్గర నుంచి ఎప్పుడు దళితులను ముచ్చట తివ్వలేతారు. కానీ ఇది వేరు. ఇది జాతీయ పార్టీ ఖచ్చితంగా పక్క రాష్ట్రాల్లో ఇచ్చేది, మహారాష్ట్రలో ఇచ్చేది, ఒరిస్సాలో ఇచ్చేది, తమిళనాడు మన కర్ణాటకలో ఇచ్చేది, అట్లాగే బీహార్లో ఇచ్చేది. రాష్ట్రపతులను మైనార్టీలను చేసింది, ముస్లిం మైనార్టీని. ఒక సిక్కులో కంసాలి జైల్ సింగ్ అటువంటి రాష్ట్రపతి చేసింది. సో దీంట్లో అనుమానం లేదు. ఈ రాష్ట్రంలో కష్టకాలంలో ఎవ్రీ టైం కాంగ్రెస్ పార్టీకి అండ ఇచ్చింది. ఈసారి ఇచ్చింది, మేము ఇంతవరకు న్యాయం చేయలే, ఇప్పుడు న్యాయం చేస్తామనేది రాహుల్ గాంధీ స్టాండ్ తీసుకోవచ్చు.
ప్లస్ ఎన్నికల్లో చాలా టైం ఉంది కాబట్టి అప్పుడు BC CM అనే స్లోగన్ ఉంటుందో ఉండదో కూడా మనం చెప్పే పరిస్థితి లేదు.
టైం ఉన్న ఒకటి స్లోగన్ ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఎజెండాలో పెడతారో లేదో చెప్పలేము మనం.
ఖచ్చితంగా ఈ వాదం ఏదైతుందో ఇది కంటిన్యూటీ పెరుగుతుంది కానీ తగ్గది.
అంటే రేవంత్ రెడ్డి మరింత రానున్న రోజుల్లో బలపడితే
ఎంత ఎవరు బలపడ్డా ఆ రిప్రజెంటేషను అన్ని స్థాయిల్లో లోకల్ బాడీలో తీసుకొచ్చిన తర్వాత, కార్పొరేషన్లో, పార్టీలో ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఈ వాదము పెరుగుతుంది కానీ తగ్గే క్వశ్చన్ లేదు. తెలంగాణ వాదం ఎట్లయితే 71 తర్వాత ఎప్పుడు అణిగిపోయినా మళ్ళీ ఏదైతుందో ఉవ్వెత్తున ఏదైతుందో 2001 నుంచి ఎట్లయితే వచ్చిందో ఈ వాదము బ్యాక్ అయ్యే క్వశ్చన్ లేదు. ఇది సమంజసము, న్యాయము. రాబోయే రోజుల్లో ఈ 5 సంవత్సరాల్లో జరగకుండా ఖచ్చితంగా రాబోయే ఎన్నికలు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి బాధ్యత సామాజిక న్యాయం చేస్తాము.
అవును అవును.
బీసీ స్టాండ్ తీసుకోకుండా SC, ST or BC or minority ఈ వర్గాలు 90% ఉన్నాయి, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని డిసిషన్ తీసుకునే అవకాశం మోర్ దాన్ 50% ఉంది.
అంటే గోనె ప్రకాష్ గారు, ఇదంతా కూడా ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు బలపడడం బలహీనపడడం అనే దాని మీద ఆధారపడి ఉండదంటారా? ఎందుకంటే ఆ టైంకి ఈలోగా లోకల్ బాడీ ఎలక్షన్స్ వీటిలో మంచి రిజల్ట్ సాధించడం, బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ బలహీనపడడం ఇలాంటివి జరిగితే రేవంత్ రెడ్డి గారు మరింత బలపడే అవకాశం ఉంటుందా?
సార్ లోకల్ బాడీ
అప్పుడు ఈ స్లోగన్ లేకపోతే మీరు చెప్తున్న ఈ బీసీ
లోకల్ బాడీ పలుసార్లు మాట్లాడుకున్నాం. లోకల్ బాడీ పవర్ పార్టీకి ఎప్పుడు ఫేవర్గా ఉంటాయి, దాంట్లో అనుమానం లేదు.
అంటే 3.5 ఏళ్ళు ఉన్నాయి కదా ఇంకా అసెంబ్లీ ఎలక్షన్స్.
దానికి సంబంధం లేదు. రేవంత్ రెడ్డి గారు బలపడ్డా బలహీనపడ్డా ఖచ్చితంగా ఈ stand Congress party more than 50% తీసుకునే అవకాశం ఉంది.
నేను చెప్పేది bc cm అనే దాని గురించి.
అదే ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీలో ఒత్తిడి జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతర పార్టీలు ఆ స్టాండ్ తీసుకుంటున్నాయి కదా, తీసుకున్నప్పుడు స్టాండ్ తీసుకోవాలి.
అవును,
ఇతర పార్టీలు ఏదైతుందో ఇక్కడ అధికారం రాలా బీజేపీ.
బీఆర్ఎస్ ఏం తీసుకుంటుంది బీసీసీఎం అనేది తీసుకోలేదు కదా.
లేదు. బీఆర్ఎస్ లోకల్ సార్, అది ప్రాంతీయ పార్టీ సార్, ప్రాంతీయ పార్టీ. మేము సామాజిక న్యాయం చేస్తాము, గతంలో మేము చేయలేదు.
Right, okay.
మా క్యాబినెట్లో ఏదైతుందో ఆ వర్గాలకు ఇస్తాము దామాషా పద్ధతిగా. మూమెంట్ అప్పుడు చెప్పిండు కదా సార్, నేను వైశ్యులకు ఇస్తా, ట్రైబల్ ఏది ఉంటే 12%, ముస్లిం 12% అని చెప్పిండు కదా తెలంగాణ వచ్చిన తర్వాత.
నేను చెప్పింది సీఎం.
జనరల్ సీట్లో కూడా ట్రైబల్కి ఇస్తా అన్నాడు. ఇప్పుడు కూడా అతను దిగి వచ్చి వీళ్ళు స్టాండ్ తీసుకున్నప్పుడు లేకపోతే పార్టీ ఖాళీ అయిపోతుంది, అసలు సోదిలే ఉండదు. లోక్సభలో ఎట్లయితే వైపౌట్ అయిందో వైపౌట్ అవుతుంది. వాళ్ళు కూడా మేము సామాజిక న్యాయం చేస్తామని తీసుకోవాలి. ఈ రోజు కవిత ఎందుకు తీసుకుంటుంది డిసిషన్? పార్టీ వెనుకబడ్డ దాని గురించి ఆమె ఎందుకు పోరాటం చేస్తుంది, ఎందుకు ఇష్యూ చేస్తుంది? రోజు చేస్తుందంటే రేపు పార్టీ.